హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం pesarattu ఎలా రెడీ చేసుకోవాలి ఈరోజు మనం నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, రెండు గ్లాస, ఒక గ్లాస పెసరపప్పు, ఇంకో గ్లాస మినపప్పు తీసుకున్నాము. చూసారా, మనము ఈ రెండు సమానంగా తీసుకున్నాము. ఇప్పుడు మనము ఒక బౌల్లో నీరు వేసుకొని అందులో ఒకటి మినప్పప్పు, పెసరపప్పు వేసుకోవాలి. చూసారా, వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము రాత్రిపూట వేసుకొని ఉదయాన్న మనము మిక్సీ పట్టాలి. మనం రాత్రిపూట ఎందుకు నానబెట్టామంటే మంచిగా మెత్తగా అనేది అవుతుంది పప్పులు, దానివల్ల మనకు మంచిగా టేస్ట్ కూడా వస్తుంది. అందు గురించే రాత్రిపూట నానబెట్టుకొని ఇలా మిక్సీ పట్టుకొని కొద్దిగా సాల్ట్ వేసి మనం మూత పెట్టుకోవాలి. ఒక అరగంట అయినాక మనము ఇలా రెడీ చేసుకొని దోశ వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మనము పెంక పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు మనము దోశ అనేది వేసుకుందాము. చూసారా, చాలామంది pesarattu అంటేనే ఇష్టపడరు. అందువల్ల మనం ఇందులో మినపప్పు వేసి చేస్తున్నాము. మనకు శరీరానికి కూడా చాలా మంచి ఆరోగ్యమే మహాభాగ్యం కదా ఫ్రెండ్స్. అందువలన మనము ఇలా రెడీ చేసుకుంటున్నాము దోశ. చూడండి, మనము రెండు తిన్నా కానీ అంత హెల్దీ ఫుడ్ మనకి. ఎందుకంటే మనము అసమానం బియ్యం వేసుకొని చేసుకుంటాం కదా, అలా చేయకుండా ఈసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మా కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. చూసారా, మనం ఇలా సిద్ధం చేసుకున్నాం కదా దోశ, మునక్కాయలు, ఆలుగడ్డ, టమాటా కర్రీ చేసుకొని రెడీ.